హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ నేను చూపించే ఈ వీడియో అనేది ఆల్మోస్ట్ మీ అందరికీ తప్పకుండా హెల్ప్ అవుతుంది అండ్ మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది అనమాట. అందుకని వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేసేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈరోజు వీడియోలో మీ అందరూ ఎంతగానో ఇష్టపడే గోరింటాక్ని చాలా ఈజీగా, ఫాస్ట్గా, ఎర్రగా, అందంగా పండేలాగా పెట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడంటే అప్పుడు ఇలా ఈజీగా తయారు చేసి పెట్టుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ గోరింటాక్ వీడియోస్ అయితే నేను చాలా ఎక్కువగా చేశానండి. ఇది కూడా ఇంకో మెథడ్లో చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. సో ఇదేంటంటే మనకి వన్ వీక్ టెన్ డేస్ వరకు ఎంచక్కా ఆగుతుంది అనమాట ఇది తయారు చేసి పెట్టుకున్న తర్వాత. సో ఇంకేంటంటే కెమికల్ లేకుండా తయారు చేసుకుంటున్నాం ఈ గోరింటాకుని, కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేయండి. మరి ఇక లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ఫ్రెండ్స్, ఇక గోరింటాకు తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ గోరింటాకు అయితే. ఒక గిన్నెను పెట్టేసుకోవాలన్నమాట. గిన్నెలో కొద్దిగా వాటర్ని పోసుకోవాలి. నేనైతే కొద్దిగా వాటర్ పోస్తున్నానండి గోరింటాకు తయారు చేసుకోవడం కోసం. కావాల్సినంత లిక్విడ్ అయితే ఇప్పుడు తయారు చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి వాటర్ పోసుకున్నా. ఇంకా నెక్స్ట్ కొంచెం టీ పౌడర్ అనమాట, ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నా. ఇందుట్లోనే ఒక ఐదారు వరకు బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, మనం ఎప్పుడైనా బిర్యానీ చేసుకున్నప్పుడు ఇటువంటి ఆకులు అనేవి చాలా వరకు వస్తూ ఉంటాయి కదా, వీటితోటి నేను ఇప్పుడు గోరింటాకు అయితే తయారు చేయొచ్చు. ఇవి వచ్చేసి నేను ఒక ఐదారు వరకు ఈ వాటర్లో వేసుకుంటున్నాను. చూసారు కదా, వాటర్ అంతా కూడా బాగా మరగనివ్వాలి. చూసారు కదండి, వాటర్ అంతా కూడా ఎంత చక్కగా మరుగుతున్నాయో. ఇలా మరుగుతున్నప్పుడు ఆకంతా కూడా ఒకసారి మళ్ళీ లోపలికి అనుకోవాలి. ఇది ఎవరైనా తయారు చేసి పెట్టుకోవచ్చు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఆరాంగా పెట్టుకోవచ్చు అనమాట. అస్సలు ఏం కాదండి హ్యాండ్స్కి అయితే, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అట్లా ఏమి ఉండదు. మనం ఇన్స్టెంట్గా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి తయారు చేసుకుంటున్నాం కాబట్టి నేను చక్కగా ఎవరైనా పెట్టుకోవచ్చు. మీకు ఇన్స్టెంట్గా గోరింటాకు పెట్టుకోవాలి అప్పటికప్పుడు అనిపించినప్పుడు ఇలా మీరైతే ఈజీగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చు. చూసారు కదా కలర్ ఎంత బాగా వస్తుందో మనకి ఇందులోకి. ఈ వాటర్ అంతా కూడా ఇక్కడ వచ్చేసి నేను ఒక గ్లాస్ వరకు పోసుకున్నాను కదా వాటరు, అవంతా కూడా ఒక పావు గ్లాస్ వరకు వచ్చేలాగా మరిగించుకోవాలి. ఇంత రిస్క్ తీసుకోవాలి అక్క అని మీరు అనుకోవద్దు, ఎందుకంటే మనం బయట కొన్నవి ఆల్మోస్ట్ అన్నీ కూడా కెమికల్ ఉండేవి. అవి కొంతమందికి స్కిన్కి అస్సలు సూటబుల్ కాదు, అసలు పడదనమాట. అవి పెట్టుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ లేదంటే ఎలర్జీ అట్లాంటివి వస్తూ ఉంటాయి. ఇన్కేస్ పిల్లలకి పెట్టాలనుకున్నప్పుడు కూడా మనం టెన్షన్ పడుతూ ఉంటాం. ఆ ఇబ్బంది లేకుండా ఎంచక్క మీరు ఇలా తయారు చేసి పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా పెట్టుకోవచ్చు.
చూసారు కదండి, మనకి ఈ వాటర్ అంతా కూడా మరిగి పావంతుగా వచ్చాయి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇది కాస్త చల్లారిద్దాం. ఈలోపు మనము హెన్నా పౌడర్ తోటి గోరింటాకు తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న గిన్నెను తీసుకోవాలండి. ఇందుట్లోకి హెన్నా పౌడర్ వేసుకోవాలి.
ఇక్కడ నేను చూపిస్తున్న ఈ హెన్న పౌడర్ నేమ్ వచ్చేసి రంగోలీ హెర్బల్ హెన్నా అండి. నేనైతే మనకి ఇంట్లో దొరికే హెన్న పౌడర్ని అయితే యూజ్ చేయను. అది ఓన్లీ వైట్ హెయిర్ కవర్ చేసుకోవడానికి మాత్రమే వాడతారు. గోరింటాకు అంత సరిగ్గా రాదనమాట. అందుకని నేను ఇది స్పెషల్లీ మన గోరింటాకు చేతులకు పెట్టుకొని ఎర్రగా పండడానికి కోసమే ఈ గోరింటాకు నేను తెప్పించానండి. మీకు వీలుంటే ఇదైతే ఆన్లైన్లో దొరుకుద్ది, వీలుంటే కనుక ఆఫ్లైన్లో అంటే మీకు లోకల్ షాప్లో ఎక్కడైనా దొరికితే కూడా తీసుకొచ్చుకోవచ్చు. కానీ ఇంట్లో మనకి చాలా రకాల హెన్నాలు ఉంటాయి కదా, అవి ఓన్లీ హెయిర్కి మాత్రమే పనిచేస్తాయి, చేతికి కాదు. మీకు పెట్టుకోవాలనిపిస్తే మాత్రం కంపల్సరీ ఇదే హెన్నాని మాత్రం వాడండి. లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
మీరు ఎంత అయితే గోరింటాకును తయారు చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఈ క్వాంటిటీలో మీరు గోరింటాకు పొడి వేసుకోండి. చూసారు కదా, నేనైతే ఒక చిన్న కప్పుతోటి చూపిస్తున్నాను. ముందుగా మనం రెడీ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. నేనైతే ఈ లిక్విడ్ కొంచెమే చేసుకున్నాను మీకు చూపించడం కోసం, అసలు ఆ కలర్ ఎలా వస్తుంది అనేది మీకు తెలియడం కోసం మాత్రమే చూపించాను కాబట్టి కొంచెం చేసుకుంటా. మీరైతే ఎక్కువగా తయారు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ వాటర్ అనేది కాస్త ఎక్కువగా చేసుకోండి. ఇలా ఒక స్టెయినర్ తీసుకొని ఈ వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఆ టీ పౌడరు అలాంటిది ఏం రాకుండా చక్కగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఇలా మొత్తం కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందుట్లో నేను కొంచెం షుగర్ వేసుకుంటున్నానండి. నేను కొంచెం తయారు చేసుకుంటున్నాను కాబట్టి ఒక పావు టీ స్పూన్ వరకు షుగర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా ఒకసారి కలిపేద్దాం. నిజంగా అండి చాలా ఎర్రగా వస్తుంది అనమాట. దీనికి ఎక్కువగా టైం తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువగా రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. గోరింటాకు పెట్టుకోవాలనిపించినప్పుడు వెంటనే ఇలా చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా లిక్విడ్ తయారు చేసుకున్నాం కదా టీ పౌడర్ తోటి, ఆ లిక్విడ్ ఇందుట్లో వేసి మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోండి.
బాగా కలుపుకున్న ఈ గోరింటాకు మీద ఏదైనా మూత కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్ కానీ పెట్టేసి కంప్లీట్గా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకొని ఒక త్రీ అవర్స్ పాటు దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. వెంటనే పెట్టుకోవద్దండి, ఎందుకంటే ఇది మనం హెన్న మిక్స్ చేసుకున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. మనకి గోరింటాకు ఎర్రగా పండడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది, అందుకని వెంటనే పెట్టుకోవద్దు. మీకు టైం లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లీస్ట్ అట్లా వదిలేసేయండి.
నేనైతే ఇది ఒకరోజు ముందు రోజు కలిపి పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట కలర్ అనేది మనకి. ఇలా వచ్చిన తర్వాత ఇక ఇందుట్లో నేను మనకి జలుబుకు వాడే టాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఆవిరి పట్టుకోవడానికి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు ఈ టాబ్లెట్స్. గ్రీన్ కలర్లో చిన్న చిన్న బుడ్డిలాగా ఉంటాయి అన్నమాట ఇవి, మీకు అర్థమవుతుంది కదా, ఇవి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇవి ఏంటంటే ఏ మెడికల్ షాప్లోనైనా మనకు దొరుకుతాయి అన్నమాట. మనకి వన్ రూపీకి టూ రూపీస్కి అట్లా ఉంటాయి మొత్తం వచ్చేసి ఈ విధంగా. ఇప్పుడు ఇదే మనకి సీక్రెట్ అనమాట. మన గోరింటాకు అనేది ఎర్రగా పండడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి ఈ టాబ్లెట్స్ అనేవి. ఇందుట్లో ఒకటి తీసుకొని ఒక హాఫ్గా కట్ చే బాటిల్ కట్ చేసుకొని ఒక హాఫ్ వరకు ఇందుట్లో నేనైతే ఈ విధంగా పిండుతున్నాను. ఈ టాబ్లెట్ లోపల ఇలా లిక్విడ్ లాగా వాటర్ లాగా ఉంటుంది. ఇది కొంచెం పిండుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ హెన్నా మిక్స్ని పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత మీ హ్యాండ్స్కి మీకు నచ్చినట్టుగా డిజైన్స్ వేసుకోవడమే అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ హెన్నా మిక్స్లో మనం టాబ్లెట్ని పిండినప్పుడు కొంచెం మంటగా ఉంటుందండి. మనకి జెండు బామ్ మంట ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది మనం జలుబుకు వాడేది కాబట్టి కొంచెం మంట ఉంటుంది. మళ్ళీ అది మీరు ఎక్కువ కంగారు పడిపోయి ఏమైనా సైడ్ ఎఫెక్ట్ ఏమన్నా వచ్చింది ఏమన్నా కంగారు పడతారని చెప్పి ముందుగానే చెప్తున్నాను. లైట్గా కొంచెం జెండు బామ్ మనం పెట్టుకుంటే ఎంత మంటగా అయితే ఉంటుందో అంత అయితే ఉంటుంది. మీరు టెన్షన్ పడకండి, ఏం కాదు.
చూసారు కదండి, పెన్ తోటి అవుట్లైన్ మొత్తం కూడా రాసేసుకున్నాను అనమాట హ్యాండ్ మీద. ఈ విధంగా మీకు నచ్చిన డిజైన్ని మీరు వేసుకోవాలి. ఇక ఈ రాసేసుకున్న దాన్ని బట్టి మీరు డిజైన్ని దీంతో పెట్టేసుకోవడమే అనమాట. హెన్నా ఉంది కదా, దీంతో పెట్టుకోవాలి.
నేనైతే సింపుల్గా ఈ డిజైన్ అయితే పెట్టి చూపిస్తున్నానండి. పెద్ద పెద్ద డిజైన్స్ అయితే రావన్నమాట. అసలు మీకు ఆ కలర్ ఎలా వస్తుందనేది అర్థం కావడం కోసం డిజైన్ అయితే పెట్టి చూపిస్తున్నాను. మీకు ఇలా డిజైన్ కాకుండా ఓన్లీ చందమామ పెట్టుకొని రౌండ్ అప్ చుక్కలు పెట్టుకుంటాం చూసారా, గోరింటాకు తోటి అలా కూడా పెట్టుకోవచ్చు. లేదంటే ఇయర్ బడ్స్తో పెట్టుకోవచ్చు. ఇంకా మనకి ప్లాస్టిక్ కవర్స్ ఉన్నాయనుకోండి, అవి చుట్టి కోన్లాగా చేసుకొని అందుట్లో ఈ మనం కలుపుకుని గోరింటాకు మొత్తం కూడా అందుట్లో నింపుకొని మనకి నచ్చిన డిజైన్స్ లాగా ఇది ఇంకా సన్నగా వేసుకోవచ్చు. మీ ఐడియాస్ని బట్టి మీరైతే చక్కగా డిజైన్స్ అయితే వేసుకోవచ్చు అండి. బయట నుంచి కెమికల్ ఉన్నవి కొని తీసుకొచ్చుకొని ఎక్కువగా పడని వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి ఇబ్బంది లేకుండా ఎంచక్కా ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. కలర్ అయితే చాలా బాగా వస్తుందండి. వీడియోలో కనిపించింది కదా మీకు, అంత కలర్ అయితే వస్తుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ అయితే చాలా బాగున్నాయండి. మంచి మంచి డిజైన్స్ తోటి చాలా రకాల మెథడ్స్లో నేను ఈ గోరింటాకు అయితే తయారు చేసి చూపించాను అనమాట. అప్పుడు కూడా చాలా మంచి మంచి వ్యూస్, లైక్స్, కామెంట్స్, సబ్స్క్రైబర్స్ కూడా చాలా వరకు యాడ్ అయ్యారు. అందుకని చెప్పేసి ఈరోజు మరొక పద్ధతిలో ఈ గోరింటాకు అయితే మీకు తయారు చేసి చూపించాను. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. మరి.
చూసారు కదండి, బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇది వాటర్ పెట్టి కూడా వాష్ చేసి చక్కగా క్లీన్ చేసుకుని కూడా చూపించాను అనమాట. ఎంత ఎర్రగా ఎంత బాగా వచ్చిందో కలర్ అయితే. మీకు వీలుంటే కనుక నైట్ పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ క్లీన్ చేసుకోండి, ఇంకా చాలా ఎర్రగా వస్తుందన్నమాట. ఇది పెట్టుకొని క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా డార్క్ కలర్ అయితే వచ్చిందండి, కనిపిస్తుంది కదా వీడియోలో, ఇలా అయితే వస్తుంది. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thanks for watching. Bye bye.